ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలలోని గొర్రెపిల్ల వివాహ ఉత్సవాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల అంటే యేసు ప్రభువుగా, వధువు సంఘముగా మనము ధ్యానిస్తూ క్రీస్తుకు సంఘమునకు గల కొన్ని పోలికలను చూచాము. అవి సంఘము క్రీస్తు శరీరమని, సంఘము ఆత్మీయ కట్టడమని, అలాగే ద్రాక్ష తీగలని, లోకమునకు ఉప్పు అని, లోకమునకు వెలుగని, జ్యేష్ఠుల సమూహమని, పెండ్లి కుమార్తె అని, ప్రదానము చేయబడిన పవిత్రురాలైన కన్యకగా మనము గత వీడియోలో ధ్యానించాము. ఈరోజు ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములను అయిన సన్నపు నార బట్టలు ఆమెకు ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఈ వాక్యములో ఆమె అంటే సంఘము అను వధువు. రెండు, ఈ వచనములో సన్నని నార దుస్తులు అనేవి నిర్మలమైనవి, ప్రకాశమానమైనవి అయి ఉండి విశ్వాసుల ఆధ్యాత్మిక స్వచ్ఛతను మరియు నీతిని తెలియచేస్తాయి. ఈ దుస్తులు పాత నిబంధన యాజక వస్త్రములతో ముడిపడినట్లుగాను, ఈ వస్త్రములు పవిత్రతకు సూచనగాను మనము గ్రహించవచ్చు. మూడు, ఈ వస్త్రములు విశ్వాసులు స్వయంగా తయారు చేసుకున్నవి కాదు, సంఘము లేదా విశ్వాసులు ధరించుకొనుటకు ఇవ్వబడిన వస్త్రములు, క్రీస్తు ద్వారా పొందుకున్న నీతి వస్త్రములని గ్రహించాలి. నాలుగు, ఈ దుస్తులనే పరిశుద్ధుల నీతి క్రియలుగా వర్ణించటం జరిగింది. అంటే ఈ నీతి వస్త్రములు దేవుని ద్వారా పొందుకొనుట వలన నీతి క్రియలను కూడా దేవుడే వారికి సహాయకుడిగా ఉండి చేయుటలో సహాయం చేశాడని గ్రహించాలి. అవి వారికి వస్త్రముగా ఉన్నట్లు చూడవచ్చు. ఐదు, సన్నపు నార వస్త్రములు సమాజంలో గౌరవము, ఆధిక్యతకు సూచన. అదేవిధంగా విశ్వాసులకు క్రీస్తు ప్రత ప్రసాదించిన ఆధ్యాత్మిక గౌరవము, మహిమ లేదా ఆధిక్యతను ఈ వస్త్రములు సూచిస్తాయి. ఆరు, ఈ సన్నపు నార బట్టలు గొర్రెపిల్ల భార్య యొక్క నైతిక ఆధ్యాత్మిక లక్షణాలను హైలైట్ చేస్తాయి. ఈ వస్త్రములు బైబిల్ గ్రంథములోని రక్షణ వస్త్రములు, నీతి వస్త్రములు, ఉల్లాస వస్త్రములు, పెండ్లి వస్త్రములు, స్తుతి వస్త్రములు, క్రీస్తు స్వభావము కలిగి ఉన్న ఆధ్యాత్మిక వస్త్రములుగా చెప్పవచ్చు. క్లుప్తంగా సన్నపు నార దుస్తులు క్రీస్తు కృప, నీతి, స్వచ్ఛత, పవిత్రతకు సూచన. ఇవి పొందుకున్నవి లేదా దేవుని వరమే తప్ప విశ్వాసులు సొంతంగా తయారు చేసుకున్నవి కాదు. ఈ ఆధిక్యతను సంఘముగా విశ్వాసులు పొందుటకు కారణము దేవుని కృప, క్రీస్తు ప్రభు యొక్క క్రయము, నీతి. God bless you. Thank you.